gudivadaకి దగ్గరలో అండి ఒక మంచి ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా తక్కువ రేటుకి అయితే వస్తుందన్నమాట, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి gudivada దగ్గరలో పెద్ద పారుపూడిలో అయితే వస్తుందన్నమాట. లక్ష్మీజీ షాప్ రోడ్ అండి. మనకి నూట ఇరవై మూడు గజాలు సౌత్ ఫేసింగ్ అయితే వస్తుంది ప్రాపర్టీ. కాకపోతే ఈ ప్రాపర్టీకి వచ్చిన మైనస్ అయితే ఉందండి. అది వచ్చేసి మనకి రోడ్డు సోల్ అయితే ఉంది. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ప్రాపర్టీ అయితే మనకి చాలా బాగుందండి. రోడ్డు సోలో పట్టింపు లాంటివి ఏమీ లేని వాళ్ళు అయితే కనుక ఈ ప్రాపర్టీ మంచిగా కొనుక్కోవచ్చండి. చాలా చాలా తక్కువ రేటుకి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో మనకి అక్కడ మార్కెట్ వాల్యూ కన్నా కూడా తక్కువ రేటుకి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ ఇరవై తొమ్మిది. మనకి ముప్పై తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. అక్టోబర్ ఇరవై తొమ్మిది లాస్ట్ డేట్ అండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే పదకొండు లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకు ఆక్షన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.